Hi hello friends, welcome back to NM Mouni Vlogs. ఈరోజు మీకు తలకాయ కూర చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఏ విధంగా వండుకోవాలో. ఏంటో తలకాయ కర్రీ అని అనుకుంటున్నారా? మా తెలంగాణ సైడ్ వాటిని తలకాయ కర్రీ అని అంటారు ఫ్రెండ్స్. అలా మేకదన్న గొర్రెదన్న హెడ్ని కర్రీ వండుకుంటారు కదా, దాన్ని తలకాయ కూర అని అంటారు. ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అంటే చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా టేస్టీగా చూపిస్తున్నాను, నా స్టైల్లో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నన్ను చూసైతే భయపడకండి ఫ్రెండ్స్. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీయాలని అలా ఎలా ఉండాలని తీసేసాను డైరెక్ట్గా వీడియో అయితే. ఈ విధంగా 2.5 kgs friends ఏదైతే తలకాయ కూర అయితే. మీ స్పైసీనెస్ బట్టి అయితే కారం వేసుకొని నేనైతే 5-6 స్పూన్స్ దాకా వేసుకున్నాను. ఎందుకంటే 2.5 kgs అని చెప్పాను కదా, అవి ఎన్ని కేజీస్ అంటే దాన్ని బట్టి వేసుకోండి. అండ్ అందరి ఇంట్లో కారం ఒకేలాగా ఉండదు కదా, అందుకే చెప్తున్నాను. పసుపు కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉంటుంది అన్నట్టు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను చూపించినంత వేసుకోండి. అంటే మీరు కేజీస్ బట్టి వేసుకోండి. నేనైతే 2.5 kgs అని చెప్పాను కదా, 2.5 kgsకి అయితే ఈ విధంగా వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అయితే చూసుకునే వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఉడికేటప్పుడు కూడా వేసుకోవచ్చు మనం టేస్ట్ చూసి. ఫస్ట్ అయితే కొంచెమే వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఎలా అంటే కారం ఉప్పు మంచిగా పట్టాలంటే ముక్కలకి కొంచెం ఆయిల్ వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కలుపుకుంటప్పుడైతే చాలా చాలా జాగ్రత్తగా కలుపుకోండి, ఎందుకంటే బోన్స్ గుచ్చుకుంటాను అంటే హెడ్ అని చెప్పాను కదా, చేతి కొంచెం గుచ్చుకున్నట్టు అవుతే జాగ్రత్తగా కలపండి. మరీ అంత కలపాల్సిన అవసరం కూడా ఏం లేదు, అలా కలిపేసి పక్కన పెట్టేసుకుంటే అయిపోతుంది. అయితే దీనికోసం పెద్ద కుక్కర్ తీసుకున్నాను, 5 kgs cooker తీసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఒక పావుడు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నేను చూపించిన బగారా సామాన్ అయితే వేసుకోండి. నేను ఎక్కువ స్పైసీగా చేయట్లేదు ఫ్రెండ్స్, మీ ఘాటుని బట్టి మీరు పెట్టుకోండి అని చెప్తున్నాను. అట్లా 2 లవంగాలు, 2 అంటే ఒక యాలకు, 2 మిరియాలు, ఒక బగారాకు, కొంచెం సాజీరా వేసాను ఫ్రెండ్స్. సాజీరా వేసుకుంటే డైజెషన్ తొందరగా అవుతుంది, అందుకే చెప్తున్నాను. ఆనియన్స్ ఏ విధంగా అయితే చిన్న చిన్న కట్ చేసుకుని వేసుకున్నాను. 2 ఆనియన్స్ అనేది ఈ విధంగా చిన్న చిన్న కట్ చేసుకుని వేసుకున్నాను నేనైతే. పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా వేసుకున్నాను, మధ్యలో ఘాట్లు పెట్టుకుని వేసుకున్నాను. మీకు ఎలా ఇష్టం ఉంటే అలా వేసుకోండి ఫ్రెండ్స్. అంటే కట్ చేసి కూడా వేసుకోవచ్చు, ఇలా వేసుకుని డైరెక్ట్గా తీసేయచ్చు కదా అని ఈ విధంగా వేసాను ఫ్రెండ్స్. అంటే నార్మల్గా అందులో ఉన్న కొంచెం కారం మొత్తం ఇందులో మిక్స్ అయితే సరిపోతుంది, అలా వేసాను ఫ్రెండ్స్. టేస్ట్ కోసం వేసుకున్నాను అంతే. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, అది కూడా స్కిప్ చేయొచ్చు ఫ్రెండ్స్. డైరెక్ట్ ఈ విధంగా ఇప్పుడు కర్రీ వేసుకోవాలి. ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, కర్రీని ఇందులో వేసుకోవాలి. ఎంతమందికి హెడ్ అంటే తలకాయ కర్రీ అంటే ఇష్టమో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే అంటే నార్మల్గా ఇష్టం, తింటా అంటే లైట్గా తింటా అంటే తింటా అన్నట్టు అంతే ఫ్రెండ్స్. అంటే చెప్పడం రావట్లేదు. విధంగా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. నాకైతే మ్యారేజ్ అయిన కొత్తలో ఈ వంటలు అంటే అసలు ఏంటో కూడా తెలియదు, అసలు ఎప్పుడు వండేదాన్ని కూడా కాదు, వీటి వైపు కూడా చూసేదాన్ని కాదు. కానీ అట్లా ఒక్కసారి చూస్తే ఆటోమేటిక్గా వస్తుంది ఫ్రెండ్స్, అంతే. నార్మల్గా గుర్తుండిపోతుంది అన్నట్టు నాకైతే. అంటే ఇంటికా నుంచి చిన్నప్పటి నుంచి అలవాటు అన్నట్టు, అవోటి ఒకటి ప్రయోగాలు చేయడం నాకు చాలా ఇంట్రెస్ట్ అన్నట్టు ఫుడ్ మీద అయితే. అలా చూస్తుంటే ఉత్తగా వచ్చేసింది అన్నట్టు ఆటోమేటిక్గా. కానీ చాలా చాలా బాగా కుదురుతాయి ఫ్రెండ్స్ నేను చేసే వంటలు అయితే. అసలు ఎందుకు అలా కుదురుతాయి నాకైతే అర్థం కాదు, కానీ ఇంట్రెస్ట్ కొద్ది చేస్తాను వంటలు అయితే. ఇప్పుడు అది మూత పెట్టుకుని కొద్దిసేపు మగ్గనివ్వాలి. అలా మగ్గడం వల్ల అలా చాలా అంటే చాలా గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. డైరెక్ట్ వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టుకున్నాం అనుకోండి, టేస్ట్ అంత ఉండదు, ఇక్కడనే ఉంటుంది అన్నట్టు టేస్ట్ మొత్తం. ఇప్పుడు దానిలో ఉన్న బ్రెయిన్ కర్రీ వండుతున్నాను ఫ్రెండ్స్, మెదడు కూర వండుతున్నాను. నేను ఫస్ట్ టైం ప్రయోగం చేస్తున్నాను, ఇంతవరకు అయితే ఎప్పుడు వండలేదు. అంటే ఒక్కసారి ఏమో వండాను కానీ సరిగ్గా గుర్తులేదు.
ఫస్ట్ టైం అంటున్నాను, మేము ఎప్పుడు ఎక్కువ తెచ్చుకోమన్నట్టు కర్రీ అయితే. అందుకే అది కూడా మా కోసం కాదులేండి కర్రీ కూడా, అంటే వాళ్ళ మా ఆయన డ్యూటీ చేసే దానిలో వాళ్ళు దావా చేసుకుంటుంటే అండిమంటే వండిస్తున్నాను అంతే కర్రీ. అలాగో మన వీడియో కూడా అవుతుంది కదా, చాలా డేస్ అవుతుంది వీడియోస్ అప్లోడ్ చేయకని తీస్తున్నాను అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి అయితే ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకొని ఆనియన్స్ నుండి పచ్చిమిర్చిని ఈ విధంగా వేసుకోవాలి. ఇందులోకి కారం వేయరు ఫ్రెండ్స్, అందుకే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసాను. అవి కూడా పొడుగుగా కట్ చేసి వేసాను ఫ్రెండ్స్, ఫాస్ట్ ఫాస్ట్ అవ్వాలని. టైం లేదు మళ్ళీ, అంటే పాప ఏడుస్తుందని వంట టకటక చేసేద్దామని చేసేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ను పసుపు వేసి మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. డైరెక్ట్గా వేసాను ఫ్రెండ్స్ బ్రెయిన్ అయితే, ఎందుకంటే అది చిన్న చిన్న ఆటోమేటిక్గా అవుతుందంట కలబెడుతుంటే, అందుకే డైరెక్ట్గా వేసి కలిపేస్తున్నాను. చూడండి మంట కూడా ఎంత హై ఫ్లేమ్లో పెట్టుకుని వంట చేస్తున్నాను, మీకు అర్థమవుతుంది కదా చూస్తుంటేనే. ఈ విధంగా మంచిగా కలబెట్టుకుంటున్నాను. కానీ ఫాస్ట్గా అవుతుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ అయితే. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది, నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను, టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం అంటే గుర్తుంది అమ్మ ఎలా చేస్తుందని గుర్తు చేసుకుంటూ వండుతున్నా అన్నట్టు. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ అందులోనే చేసేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. కానీ ఇందులోకి అయితే ఆనియన్స్ ఎక్కువ అంటే ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఎగ్ కర్రీ లాగా ఉంటుంది ఫ్రెండ్స్, సేమ్ టేస్ట్ అయితే. విధంగా మంచిగా కలబెట్టుకోవాలి. లాస్ట్ కొంచెం కొత్తిమీరను ధనియాల పొడి వేసుకుంటే అంతే ఫ్రెండ్స్, మెదడు కర్రీ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నాకు ఇది కర్రీ అంటే చాలా ఇష్టం, అమ్మ వండిందిగా నేనే తింటాను మా ఇంట్లో అయితే. కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకున్నాను ఫ్రెండ్స్, టేస్ట్ ఇంకా బాగుంటుంది అన్నట్టు. ఇందులో కొత్తిమీర వేసుకుంటే ఎగ్ కర్రీ లాగా అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఏం మాట్లాడుతున్నా నాకైతే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, ఏదో అలా ఉరుతూనే ఉన్నాను. ఇందులోకైతే ఇప్పుడు వాటర్ వేసుకుంటాను. గ్రేవీకి అంటే 2.5 కేజీస్కి ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీ బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. వాటర్ అయితే నేనైతే ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇందాక మనం కలుపుకున్నాం కదా, ఆ గిన్నెలోనే వాటర్ వేసుకుని మొత్తం కలుపుకొని వేసుకుంటున్నాను అన్నట్టు. ఈ విధంగా వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది అన్నట్టు. నేను చాలా వీడియోస్లలో చెప్పాను కదా, అది ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. మనం ఏ నాన్ వెజ్ కర్రీ అన్నా కానీ అందులో ఉన్న గ్రేవీ కలిపిన గిన్నెలో ఈ విధంగా వాటర్ వేసుకొని కలిపి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది అన్నట్టు. చూడండి, నేను జస్ట్ అలా నార్మల్గా కలిపేసి మూత పెట్టేశాను కదా, ఎంత గ్రేవీ వచ్చిందో చూడండి. ఈ విధంగా చేయడం వల్ల అంటే అందులో ఉన్న అంటే చోర్వని ఏమో అంటారు కదా ఫ్రెండ్స్, అది మొత్తం గ్రేవీ మొత్తం బయటికి వస్తుంది. ఇది ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ విధంగా చేయడం వల్ల మంచిగా మగ్గిపోతుంది అన్నట్టు కర్రీ. డైరెక్ట్గా కుక్కర్ మూత పెట్టామనుకోండి టేస్ట్ అంత ఏముండదు, ఉడికిపోతుంది కానీ అంత టేస్ట్ ఏమి ఉండదు. ఈ విధంగా చేయడం వల్ల చూడండి, నేను నార్మల్గా మూత పెట్టేసాను, ఎంత గ్రేవీ వచ్చిందో చూడండి. అందుకని కొంచెమే వేసుకుంటున్నాను గ్రేవీకి అయితే వాటరు. ఈ విధంగా వేసుకొని మంచిగా కలబెట్టుకోవాలి కింద నుంచి పైదాకా. ఆ కుక్కర్ ఏమో పెద్దగా ఉంది, చెంచేమో చిన్నగా ఉంది, గంట ఏమో నాకేమో కలబెట్టడం రావట్లేదు. చూడండి గమ్మత్తుంది కదా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాం. పెట్టేసుకొని అంటే ముదిరిందా లేదా దాన్ని బట్టి విజిల్స్ పెట్టుకొని, నాకైతే 7 విజిల్స్ దాకా అయితే పట్టాయి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో డౌట్ ఉంటే ఉడికిందో లేదో చూసుకుంటూ పెట్టేసుకోండి.
చూసారు ఎంత బాగా వేయిందో కర్రీ కూడా. నేను ఆయిల్ అసలు ఏ పాటి వేయలేదు. చూసారా ఫ్రెండ్స్ ఎంత ఆయిల్ అంటే ఆయిల్ ఎంత కనిపిస్తుందో చూసారు కదా. నేను కొంచెమే వేసాను. కొద్దిసేపు ఉడికించుకుంటూ కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇందులో చూసాను నేను ఎలాంటి బగారా సామాను వాడలేదు, అంటే ఫస్ట్ కొంచెం వేసాను, ఎలాంటి గరం మసాలా ఎలాంటివి వాడలేదు. కానీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పక్కా ట్రై చేయండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సింపుల్గా టేస్టీ ఉంటుంది, ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. పక్కా ట్రై చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చాలామంది అయితే మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, చాలా చాలా బాగా అనిపిస్తుంది. కానీ నేను వీడియోస్ తీయడమే సరిగ్గా కుదరట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ మళ్ళీ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్తో ముంగడికి వస్తాను. ఇప్పుడైతే బ్రెయిన్ కర్రీ అయితే టేస్ట్ చూసేద్దాం ఫ్రెండ్స్. మీకు ఏ విధంగా చేయాలో కూడా చెప్పండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఒక అక్క అయితే డబల్ కమిటీ వీడియో కూడా పెట్టమని చెప్పింది, పక్కా చేస్తాను అక్కయ్య, కొంచెం లేట్ అవుతుంది అంతే, పక్కా చేస్తాను. టేస్ట్ చూస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే నన్ను చూడండి నేను ఎలా ఉన్నానో. మార్నింగ్ మార్నింగ్ తల స్నానం చేసేస్తున్నాను, వంట చేసేస్తున్నాను. ఎలా అయితే అలా ఒక వీడియో అయితే అయిపోతుంది కదా అని చేసేసాను ఫ్రెండ్స్, అంతే. ఆకలి మీద ఉన్నా అన్నట్టు నేను తింటున్నా, మీకు అర్థమవుతుంది కదా. ఎప్పుడైనా ఎక్స్ప్రెషన్స్ వెరైటీ ఇచ్చేదాన్ని, ఈసారి అయితే అసలు ఎప్పుడెప్పుడు తిందామా, టకటక తినేద్దామా, వీడియో ఎప్పుడు అయిపోతుంది అన్న ఫీలింగ్లో ఉన్నాను. మా ఆయనకు డ్యూటీకి వెళ్ళాలి కదా. టేస్ట్ చూసేస్తున్నా. Bye friends.